Hi friends, welcome to Revathi food and health ఛానల్లో. ఈరోజు ఇంకో స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే వైజాగ్ జిల్లా మాడుగులు అనగానే ఏం గుర్తొస్తున్నదండి? హల్వా. చూసారా, ఆ ఊరి పేరు చెప్పగానే ఆ స్వీట్ మనకి గుర్తొచ్చేస్తుంది. అది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం కేజీ తెచ్చుకుంటే ఇట్టే తినేయాలనిపిస్తుంది, తిన్న కొలది తినాలనిపిస్తుంది. అది మనం వెళ్ళి తెచ్చుకోవడం కష్టం కదండి. రండి మనమే తయారు చేసుకుందాము. ఒక కప్పు గోధుమలు తీసుకున్నామండి. ఫోర్ టైమ్స్ వాష్ చేసాము. బాగా వాష్ చేయాలండి, ఎందుకంటే డస్ట్ అది ఎక్కువ ఉంటుంది అందులోని. టూ డేస్ నానపెట్టాలండి. నానిపోయిందా నీళ్ళు వంపేసాము. మిక్సీ జార్లో వేసేసుకున్నామండి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. పాలు చిక్కగా రావాలి. అదేమో వడకెట్టుకుంటాం మనం, అందులో వేసి వడకెట్టేసుకుని అది అలా పైన పిప్పిలా వస్తుంది చూడండి. అది కూడా మళ్ళీ సెకండ్ టైం ఒక్కసారి మనం మిక్సీ పట్టేసుకుని ఆ పాలు కూడా వంచేసుకుని రెడీ ఉంచుకోవాలి. కళాయి పెట్టుకున్నామండి, నెయ్యి వేసుకున్నాము. మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి అవైలబుల్గా ఉంటే అవే వేపేసి పక్కన పెట్టుకోవాలండి. అదే కళాయిలో మనము ఒక కప్పు బెల్లం వేస్తున్నామండి. ఒక కప్పు గోధుమలకి కప్పు బెల్లం, కప్పు నెయ్యి అండి, సరిపోతుంది, మూడు సమానం. అయితే బెల్లం ఏంటి షుగర్ వేయొచ్చు కదా అనుకుంటారు. నేను షుగర్ ఎక్కువ యూజ్ చేయనండి, టేస్ట్ అయితే సమానంగానే ఉంటుంది. అగో తీగపాకం వచ్చిందండి, అందులో పాలు యాడ్ చేస్తాము, నెయ్యి వేసామండి. నెయ్యి అలా వేస్తూనే ఉండాలి, కప్పు నెయ్యి కదండి. అయితే మనము క్యారమిల్ సిరప్ తయారు చేసుకోవాలండి. రెండు స్పూన్లు పంచదార అయితే మనకు సరిపోతుంది. అగో క్యారమిల్ సిరప్ అలా తయారైపోయిందండి. అది మనం బెల్లం పాకంలోనే వేసుకోవచ్చు, లేకపోతే హల్వా తయారైపోయేటప్పుడు అప్పుడైనా వేసేసుకోవచ్చు అండి. అలా వేసుకుని కళాయికి అంటకుండా ఉన్నంతసేపు కూడా అలా కలుపుతూనే ఉండాలి. యాలకులు యాడ్ చేసాము, నెయ్యి ఆ కప్పు నెయ్యి కూడా అలా వేస్తూనే ఉండాలి. డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేయాలండి. అదండి, చూసారా మనకి కళాయికి సెపరేట్ అయ్యే వరకు కూడా మనము సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. తింటూ ఉంటే తినాలనిపిస్తూ ఉంటుందండి. అది మనం కూడా అలా తయారు చేసుకుని మీరు అందరూ కూడా తయారు చేసుకోండి. చూసారు ప్రాసెస్ బాగుంది కదా. చూసిన వారందరూ like and share and subscribe అండి. నమస్తే.